హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి చారు అయితే చూపించబోతున్నాను. ఈ చారు కనుక వారంలో ఒక్కసారి కనుక మనం తాగాము అంటే సీజనల్గా వచ్చే పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి సీజనల్ మారినప్పుడల్లా జలుబు, దగ్గు, జ్వరం ఇలా వస్తూ ఉంటాయి కదా. అలాగే ఆకలి వేయట్లేదని చాలామంది పిల్లలు అన్నం తినడానికి కూడా మారం చేస్తారు కదా. ఈ రసం కనుక ఒక్కసారి కనుక తాగారంటే వారంలో అరుగుదలను పెంచుతుంది. అలాగే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ రసాన్ని చాలా ఇష్టంగా తాగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రసాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే ఈరోజు చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ అల్లం రసాన్ని ఎలా చేయాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లో చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకొని దీంట్లో కొన్ని వాటర్, ఇవి మురిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసేసి రెండు బాయిల్ వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఈలోగా మసాలాను రెడీ చేసుకుందాము. అల్లం చారుకి రెండు అంగుళాల అల్లం ముక్కనైతే ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకొని తరువాత చారుకు సరిపడినంత సాల్ట్ను కూడా ఈ మసాలాలోనే యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. అల్లం కానీ ధనియాలు, జీలకర్ర అన్నీ బాగా మెత్తగా నలిగేంత వరకు ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకొని మనం ఏ గిన్నెలో అయితే చారు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ పేస్ట్ అంతటిని వేసుకోవాలి. మిక్సీ జార్ కూడా తులిపేసి కొన్ని వాటర్ని యాడ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం చింతపండు టమాటా ఉడకడానికి పెట్టేసాం కదా, అది కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ వాటర్ కాలుతూ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మనం రసం పెట్టుకున్న గిన్నెలోకి వంచేసుకొని ఇప్పుడు ఇందులో మళ్ళీ చల్లటి వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి బాగా పిసికితే మనము ఇది టమాటాలో ఉన్న గుజ్జు అలాగే చింతపండులో గుజ్జు అనేది చక్కగా ఈ వాటర్లోకి వస్తుంది. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఈ పిప్పిని రసాన్ని వేరు చేసి ఈ గుజ్జు అంతటిని మనం రసం పెట్టుకున్న గిన్నెలోకి వంచేసుకుందాము. ఈ పిప్పిని తీసి పడేసేసి తర్వాత రసానికి మనకి ఎన్ని వాటర్ కావాలో ఇంకా కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసి దీన్ని స్టవ్ మీద పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి.
ఇది పొంగొచ్చేటప్పుడు పొంగు అనేది పొంగిపోకుండా మనం కలుపుకుంటూ దీన్ని అయితే మూడు నాలుగు తెరలు వచ్చేంత వరకు మరగనివ్వాలి. అప్పుడే మనకి అల్లంలో ఉన్న ఘాటుతనం అనేది పోకుండా ఉంటుంది. పొంగిపోతే అల్లంలో ఉన్న ఘాటుతనం పోయి రసం అనేది అంత టేస్ట్గా అనిపించవు. ఇది పొంగకుండా కలుపుకుంటూ మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. మనకి ఇక్కడ రసం అనేది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనికైతే ఇప్పుడు తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఇందులో కరివేపాకు, అలాగే రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకుంటే మనకి తాలింపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. తర్వాత ఇంగువకు కూడా యాడ్ చేసేసి ఈ తాలింపు అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా వేయించుకోవాలి. ఈ తాలింపు బాగా వేగితే రసంలో మనం యాడ్ చేసుకున్నప్పుడు ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ తాలింపు కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనం రసంలో అయితే యాడ్ చేసుకుందాము. ఈ మరిగిపోయిన రసంలో ఈ తాలింపుని యాడ్ చేసుకుంటే మనకి మంచి సువాసనతోటి అల్లంతో రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. దీన్ని ఒకసారి బాగా తాలింపు అలాగే మనం వేసుకున్న కొత్తిమీర కూడా ఈ రసంలో బాగా కలిసిపోయే విధంగా బాగా రెండు మూడు సార్లు కలిపేసుకోవాలి. అంతేనండి, అల్లంతో రసం అనేది రెడీ అయిపోయింది. ఈ రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.